ఓం నమః శివాయ, శ్రీ గురుభ్యో నమః. చాలామంది టెంపుల్కి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో దేవుడి దగ్గర కొంతమందికి ఏదన్నా వాయనం ఇస్తున్నప్పుడు ముఖ్యంగా అరటిపండు మాత్రమే ఇస్తూ ఉంటారు. ఏ పండ్లు ఇవ్వరు. కాస్త తమలపాకు, 2 వక్కలు, 2 అరటిపళ్ళు ఇస్తూ ఉంటారు. ఏంటి అరటి పండే ఎందుకు ఇస్తారు? ఇంకేదన్నా పండు ఇవ్వచ్చు కదా. దేవుడికి ప్రసాదంతో పాటు ఒక అరటి పండుకి అంత ప్రాధాన్యత ఎందుకుంది అని అంటే, కేవలం అరటి పండుకుండే ఒక శక్తి కానీ, ఆ పండుకుండే ఒక ప్రత్యేకత కానీ ఈ భూప్రపంచంలో ఒక్క అరటి పండుకున్న ప్రత్యేకత ఇక దేనికి లేదు. అరటి పండుకి ఎందుకింత ప్రాధాన్యత అనగా, ఇది వెంగిలి చేయబడదు. అంటే ఒక్కసారి వేసిన చెట్టు కేవలం ఆ చెట్టుకి ఒక్క గొల మాత్రమే కాస్తుంది. ఆ గొల తీయాలి అంటే ఆ చెట్టు తీసివేయబడుతుంది. తరువాత పక్కన ఉండే పిలకకి మళ్ళీ ఎదిగిన తర్వాత గొలస్తుంది. ఈ అరటిపండు మాత్రమే వెంగిలి చేయబడదు. కనుక కేవలం దేవుడికి పెట్టే ప్రసాదాలలో ఈ అరటిపండుకి అంత ప్రాధాన్యత ఇస్తారు. ఈ అరటిపండుకి విత్తు ఉండదు కనుక ఈ అరటిపండు చెట్టు కూడా ఎంగిలి చేయబడదు. అందుకని కేవలం దేవుడికి పెట్టే ప్రసాదాలలో ఈ అరటిపండుకి అంత ప్రాధాన్యత ఉంటుంది. భూమి మీద ఉండే ప్రతి చెట్టు కల్లా ఈ అరటి చెట్టుకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. కనుక ఈ అరటి పండుకు మాత్రమే విత్తు ఉండదు కనుక ఒకసారి దీన్ని తినిన తర్వాత దీనిలో ఎటువంటి విత్తు ఉండదు కనుక ఇది వెంగిలి చేయబడదు. అందుకని దేవుడి దగ్గర ధూపదీప నైవేద్యాలతో పాటు ఈ అరటి పండుని నైవేద్యంగా పెట్టడం శాస్త్ర ప్రకారం కూడా చాలా మంచిదని ఋషులు మునులు చెప్పారు. కనుక ఈ ఒక్క అరటి పండుని ఎంగిలి చేయబడదు కనుక దేవుడికి ప్రసాదంగా సమర్పించవచ్చు. స్వస్తి.